హలో అండి, welcome back to our channel Gouthami creations. మన దగ్గర ఉన్న శారీతోని చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో లాంగ్ ఫ్రాక్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది each and every point to point అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. సో నేను వచ్చేసి ఫ్రంట్ డీప్ నెక్ ఇచ్చేసినాను, హ్యాండ్స్కి మాత్రం చిన్నగా ఇట్లా బాల్స్ అయితే ఇచ్చేసినాను. బ్యాక్ సైడ్ అయితే చూడండి, బ్యాక్ సైడ్ కూడా సేమ్ రౌండ్ నెక్, కాకపోతే ఇక్కడ కిందికి మాత్రం జిప్ అనేది పెట్టేసినాను.
అండ్ ఈ శారీ నేను జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ పెట్టి తీసుకున్నాను. ఇప్పుడు డిజైన్ చేసుకున్న తర్వాత ఈ ఫ్రాక్కి ఎంత కాస్ట్ పెట్టవచ్చు అనేది కామెంట్ చేయండి. అదేవిధంగా మీరు కూడా డిజైన్ చేసుకోవాలి అనుకుంటే ఇప్పటివరకు ఎలాంటి నాలెడ్జ్ లేకపోయినా ఇప్పుడు ఈ వీడియో చూసుకుంటూ కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా కట్ చేసుకోవాలో క్లియర్గా చూడండి.
సో ఇది వచ్చేసి మనకి కంప్లీట్ శారీ. దీనికోసం నేను లైనింగ్, ఇది వచ్చేసి క్రేప్ లైనింగ్ వచ్చేసి త్రీ మీటర్స్, కాటన్ లైనింగ్ వచ్చేసి వన్ మీటర్ తీసుకున్నాను. ఈ వన్ మీటర్ వచ్చేసి కేవలం బాడీ కోసం తీసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ నేను బ్యాక్ సైడ్ అయితే జిప్ పెడదామని అనుకుంటున్నాను. ఓకే, బ్యాక్ సైడ్ జిప్ పెట్టాలి అనుకుంటే బ్యాక్ ఓపెన్ ఉండాలి కదా, అందుకోసం ఈ ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్ ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకున్నా. ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి ఇక్కడ వరకు కటింగ్. ఆ తర్వాత ఇది ఎందుకోసం, మనం బ్యాక్ సైడ్ జిప్ పెడతాం కదా అందుకోసం. సేమ్ అదే విధంగా ఇక్కడ కిందికి ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి ఒక లైన్ తీసేసుకొని ఆ తర్వాత దీనికి హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో ఇంకొక లైన్ తీసుకోవాలి. నార్మల్గా బ్లౌజ్కి అయితేనేమో పావు తీసుకుంటాం, డ్రెస్కి అయితే హాఫ్. ఎందుకోసము అంటే పైనున్న గేరా పార్ట్ మొత్తం దీనికి జాయిన్ చేస్తాం కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత మన లాంగ్ ఫ్రాక్ యొక్క బాడీ పొడుగు ఎంత అంటే పద్నాలుగు ఇంచులు. చూడండి, ఇక్కడ నేను పద్నాలుగు ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేస్తున్నా. చాలా సింపుల్గా చూపిస్తాను చూడండి. సో పద్నాలుగు ఇంచులకి ఒక మార్కింగ్, పద్నాలుగున్నర ఇంచులకి ఇంకొక మార్కింగ్ తీసేసుకున్నా. ఎందుకోసము అని అంటే ఇక్కడ వచ్చేసి మనము వెనకాల భాగము ముందు భాగం కలిపి కుడతాం కదా, అందుకోసం ఈ విధంగా అయితే తీసేసుకున్నా. ఇలా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ మన నడుము కొలత ఎంత ఉంది అంటే నడుము కొలత వచ్చేసి ముప్పై ఇంచులు, చెస్ట్ కొలత వచ్చేసి ముప్పై ఐదు ఇంచులు అయితే ఉంది. ఇప్పుడు నడుము కొలత మనం ఎలా తీసుకోవాలి అని నేను నిన్నటి వీడియోలో బాడీ మెజర్మెంట్ ఏ విధంగా తీసుకోవాలి అనేది చూపించినాను. మీరు సేమ్ అదే విధంగా తీసేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు మన నడుము కొలత ఎంత ఉంది, ముప్పై ఇంచులు ఉంది. ముప్పై ఇంచులని నాలుగు భాగాల కింద ఫోల్డ్ చేసేసుకోండి. అప్పుడు ఎంత వచ్చింది మనకి, ఏడున్నర ఇంచులు. ఇదిగోండి, ఈ నా నడుము కొలతను కింద మార్క్ చేసేసుకోండి, ఏడున్నర ఇంచులు. ప్లస్ దీనికి నేను ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నాను. ఎందుకోసము అంటే మనం వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, ఆ డాట్ కోసం ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాం. నెక్స్ట్ అదేవిధంగా చెస్ట్ కొలత ఎంత ఉంది, ముప్పై ఐదు ఇంచులు. ఈ చెస్ట్ కొలత ఎక్కడ తీసుకోవాలి, మిడిల్ ఆఫ్ the చెస్టా కాదు, అప్పర్ చెస్ట్ అని బాడీ మెజర్మెంట్ చూపించేటప్పుడు చూపించినాను, ఒక్కసారి చూసి క్లియర్ చేసుకోండి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే. సో ఇక్కడ అప్పర్ చెస్ట్ కొలత ఎంత ఉంది, ముప్పై ఐదు ఇంచులు ఉంది. సేమ్ అదేవిధంగా ఈ ముప్పై ఐదు ఇంచులని కూడా ఇంతకుముందు మనం నడుము కొలతని ఏ విధంగా అయితే ఫోల్డ్ చేసి చూసినామో సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసినప్పుడు మీకు ఎంత వస్తే అంత తీసేసుకోవాలి. ఎంత వచ్చింది, పావు తక్కువ తొమ్మిది ఇంచులు. ఇది ఎక్కడ తీసుకోవాలి అంటే ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసేసుకోండి. ఇదిగోండి, పావు తక్కువ తొమ్మిది ఇంచులు. ఇది చెస్ట్ కొలత. ఇప్పుడు ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇది మనకి ఫిట్టింగ్ లైన్. ఓకే, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ కావాలి కదా, ఈ విధంగా సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ తీసేసుకోండి. ఇప్పుడు లాంగ్ ఫ్రాక్ అనగానే మనకు ఒక డౌట్ వస్తుంది, ఏంటి, బోట్ నెక్ స్టైలా డీప్ నెక్కా? సో ఇక్కడ నేను కట్ చేసే మెథడ్ వచ్చేసి డీప్ నెక్. సో డీప్ నెక్కి మనం నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే ఇక్కడ చూడండి, చెస్ట్ మన అప్పర్ చెస్ట్ కొలత ఎంత ఉంది, ముప్పై ఐదు. సో అప్పర్ చెస్ట్ కొలత కనుక ముప్పై నుండి నలభై ఇంచుల మధ్యలో ఉంటే ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర ఇంచులు తీసేసుకుంటున్నా. ఇందులో నెక్ కోసం నేను టూ పాయింట్ టూ ఇంచెస్ తీసేసుకుంటున్నా. ఓకే, ఫుల్ షోల్డర్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్, నెక్ కోసం టూ పాయింట్ టూ. ఒకవేళ మీరు కట్ చేసే వాళ్ళకి అప్పర్ చెస్ట్ కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే ఎంత తీసుకోవాలి, ఐదు రెండు. నలభై కంటే ఎక్కువ ఉంటే ఆరు, two point six two point seven వరకు తీసేసుకోవచ్చు. ఓకే, ఇదిగోండి ఇప్పుడు ఫైవ్ పాయింట్ ఫైవ్, ఇందులో నేను టూ పాయింట్ టూ ఇంచెస్ తీసుకున్నా. సేమ్ అదే విధంగా నెక్ డీప్ ఎంత కావాలి నాకు అంటే పావు తక్కువ తొమ్మిది ఇంచులకి మార్క్ చేసేస్తున్నా చూడండి. నెక్ డీప్ తొమ్మిది ఇంచులు తీసుకున్నా ఏం కాదు. ఇదిగోండి తొమ్మిది ఇంచులు ఒక పావించు పక్క పైకి తీసేసుకోండి. ఇది ఎందుకోసము, కుట్టు కోసం. ఇక్కడ ఎంత తీసుకున్నాం, టూ పాయింట్ టూ. సేమ్ అదే టూ పాయింట్ టూ ఇంచెస్ ఇక్కడ కూడా తీసేసుకోండి. తీసేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి. స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇందులో మీకు ఏ డిజైన్ కావాలి అంటే ఆ డిజైన్ అయితే మార్క్ చేసేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు స్క్వేర్ కావాలి అనుకోండి, ఇక్కడ నుండి ఇటు ఒక వన్ ఇంచ్ ఎక్కువ పెట్టేసుకోండి. వన్ ఇంచ్ కాదు, ఒక హాఫ్ ఇంచ్ ముప్పావు ఇంచ్ ఎక్కువ తీసుకొని ఈ విధంగా మార్క్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మీకు స్క్వేర్ నెక్. స్క్వేర్ నెక్కి ఇక్కడ ఎక్కువ ఉంటుంది, ఇక్కడ తక్కువ ఉంటుంది. ఒకవేళ మీరు స్టార్ నెక్ కావాలి అనుకున్నారనుకోండి, ఈ మూల దగ్గర నుండి వన్ పావు ఇంచు తీసేసుకొని ఈ ప్లేస్లో ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకోండి. హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటే మీకు స్టార్ నెక్ వచ్చేస్తుంది. లేదు ఇక్కడ కొంచెం కర్వ్ షేప్ కావాలి అనుకుంటే కూడా కర్వ్ షేప్లో వచ్చేస్తుంది. ఇదిగోండి ఈ డిజైన్. కాకపోతే నేను కట్ చేసేది మాత్రం రౌండ్ నెక్కే. సో రౌండ్ నెక్కి ఈ కార్నర్ దగ్గర నుండి రెండించులకి మార్క్ చేసేసుకొని సైడ్కి ఒక పావించ్ ఎక్స్ట్రా తీసేసుకున్నా. పావించ్ ఎక్కువ తీసేసుకొని ఇలా మార్క్ చేసేసుకొని ఈ ప్లేస్లో మాత్రమే రౌండ్గా మార్క్ చేసేసుకుంటున్నా. నాకు రౌండ్ నెక్ కావాలి కాబట్టి. సో మీకు అర్థమైంది కదా ఏ నెక్ అయినా ఏ విధంగా మార్క్ చేసేసుకోవాలి అని. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఐదున్నర ఇంచులు తీసుకున్నాం కదా, ఈ ఐదున్నర ఇంచుల నుండి స్ట్రైట్గా కిందికి లైన్ డ్రా చేసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే చంక మార్కింగ్ చేసుకోవడానికి. మరి చంక డౌన్ ఎంత వేసుకోవాలి? ఇప్పుడు మనం కట్ చేసేది normal deep neck style. Normal deep నెక్కి చంక డౌన్ ఎంత ఉంటుంది? ఐదు నుండి ఆరున్నర ఇంచుల మధ్యలో అయితే ఉంటుంది. సో ఫస్ట్ ఇక్కడ ఆరు ఇంచులకి మార్కింగ్ అయితే వేసేసుకుందాం. ఆరు ఇంచులకి ఒక లైన్ డ్రా చేసేసుకోండి. లైన్ డ్రా చేసేసుకొని ఈ కార్నర్ దగ్గర చాలామంది అడుగుతున్నారు ఇక్కడ ఎవరికైనా వన్ అండ్ హాఫ్ ఇంచు ఫిక్సా అని. కాదు, నెక్ డీప్ని బట్టి ఇక్కడ చేంజ్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ డీప్ అనేది తక్కువ ఉందనుకోండి వన్ అండ్ హాఫ్, ఇక్కడ నెక్ డీప్ కొంచెం ఉందనుకోండి వన్ పావు, నెక్ డీప్ ఎక్కువ ఉంది అనుకోండి వన్ ఇంచ్ మాత్రమే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మీకు చంక కొలత. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇది ఎంత వచ్చింది అనేది ఒక్కసారి కొలుచుకోండి.
ఇప్పుడు ఇది ఎంత వచ్చింది? ఎనిమిది పాయింట్ రెండు ఇంచులు. ఎనిమిది పాయింట్ రెండు ఇంచులని మధ్యలోకి ఫోల్డ్ చేస్తే ఎంత? పదహారున్నర ఇంచులు అయితే వచ్చేసింది. ఓకే, మనం మార్కింగ్ చేసింది పదహారున్నర. మరి మన కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎంత అంటే మన బాడీ మెజర్మెంట్ యొక్క చంక వచ్చేసి పదహారు ఇంచులు. సో మ్యాచ్ అయిందా? కాలేదు, ఒక హాఫ్ ఇంచు లూజ్ అయింది. సో హాఫ్ ఇంచ్ లూజ్ అయితే ఏమవుతుంది అని వదిలేసినాం అనుకోండి, ఈ చంక అయితే లూజ్ అయిపోతుంది. ఈ చంక లూజ్ అవ్వడం వల్ల ఆటోమేటిక్గా మనకి ముడతలు వచ్చేస్తే షోల్డర్స్ జారుతాయి. సో ఆ ప్రాబ్లమ్స్ రావద్దు అనుకుంటే ఈ లైన్ కాస్త ఇంకొంచెం పైకి జరుపుకోండి. పైకి జరుపుకొని ఇదిగోండి మళ్ళీ మార్క్ చేసేసుకోండి. మళ్ళీ మార్క్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కొలుచుకుందాం. చూడండి నేను ఏ విధంగా కొలుస్తున్నానో. ఇదిగోండి ఇప్పుడు ఇది ఎంత వచ్చింది? ఎనిమిది. ఎనిమిది ఇంచులని ఫోల్డ్ చేస్తే ఎంత వస్తుంది? పదహారు ఇంచులు. అంటే మనకు కావాల్సిన చంక కొలతకు వచ్చేసిందా? మన కొలత బ్లౌజ్ది పదహారు, మనం మార్కింగ్ చేసింది పదహారు. అంటే చంక డౌన్ ఎంత తీసుకుంటే సెట్ అయిందో చూడండి, పావు తక్కువ ఆరు ఇంచులు తీసుకుంటే సెట్ అయింది. సో ఎవరికైనా ఆరు ఇంచులు అనేది ఫిక్స్ కాదు, ఐదు నుండి ఆరున్నర ఇంచుల వరకు చేంజ్ చేసేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్. సేమ్ అదేవిధంగా డీప్ నెక్ కదా, డీప్ నెక్కి భుజాలు జారకుండా ఇక్కడ ఒక డాట్ తీసేసుకోండి. డాట్ తీసేసుకున్న తర్వాత వెనకాల భాగంలో మనం ఆటోమేటిక్గా డాట్ అయితే స్టిచ్ చేస్తాం. మీరు ఫ్రంట్ ప్రిన్స్ కట్ పెట్టుకున్నారా, సింగిల్ డాట్ పెట్టుకున్నారా అదంతా అనవసరం, కానీ వెనకాల మాత్రం ఖచ్చితంగా డాట్ అయితే స్టిచ్ చేస్తాం. ఈ డాట్ యొక్క వెడల్పు వచ్చేసి ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండాలి, ఇటు ఒక హాఫ్ ఇంచ్ అటు ఒక హాఫ్ ఇంచ్. అప్పుడే మనకి వెనకాల టైట్గా పట్టేసినట్టు ఉంటుంది. ఇదంతా మీకు తెలుసు. కానీ లాంగ్ ఫ్రాక్లో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే ఇక్కడ డాట్ స్టిచ్ చేసినాం చూడండి. ఈ డాట్ స్టిచ్ చేసిన దగ్గర నుండి ఇటు సైడ్కి ఇదిగోండి హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో ఇలా క్రాస్లో తీసుకోవాలి. ఒకవేళ మీరు తీసుకోకపోతే ఏమవుతుందో ఫస్ట్ చెప్తాను. కింద గేరా పార్ట్ జాయిన్ చేస్తారు కదా, గేరా పార్ట్ జాయిన్ చేసినప్పుడు నడుము దగ్గరనేమో ఇట్లుంటుంది, మన చేతి ఒక కింది సైడ్కి వచ్చేసరికి ఇదిగోండి ఇట్లా కిందికి వాలిపోయినట్టుగా ఉంటుంది. ఆ విధంగా కాకుండా మనం గేరా జాయిన్ చేసింది ఇట్లా స్ట్రైట్గా ఉండాలి అంటే ఈ విధంగా క్రాస్లా కట్ చేసేసుకోవాలి. ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్. ఇందులో ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఓకే, ఇప్పుడు ఇది సేమ్ యాజ్ టీజ్గా ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. సో ఇప్పుడు మనం కట్ చేసింది వచ్చేసి వెనకాల భాగం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి కదా, ఫ్రంట్ పార్ట్ ఇదిగోండి ఈ ప్లేస్లో కట్ చేసేసుకోండి. ఫ్రంట్ పార్ట్ కట్ చేయడానికంటే ముందు ఫ్రంట్ పార్ట్ మనం ఏ మెథడ్లో కట్ చేస్తున్నాం అనేది తెలిసి ఉండాలి. సో ఏంటి అంటే మనము లాంగ్ ఫ్రాక్ యొక్క body single dot method cut చేసుకోవచ్చు, shoulder to waist dot method cut చేసుకోవచ్చు, లేదు అంటే ప్రిన్స్ కట్ మెథడ్ స్టిచ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇంకా నార్మల్ మెథడ్లో కూడా కట్ చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను కట్ చేసేది normal single dot method. So దానికి ఇప్పుడు నేను చెప్పిన మెథడ్ అన్నిటికీ కూడా మనం ఫ్రంట్ పార్ట్ అనేది స్ట్రైట్ కట్లోనే కట్ చేసేసుకుంటాం, క్రాస్లో కట్ చేయం. సో స్ట్రైట్ కట్ అంటే ఏంటి, ఈ వెనకాల భాగంని ఇలా స్ట్రైట్గా పెట్టేసుకుంటే దీన్ని స్ట్రైట్ కట్ అంటాం. సో స్ట్రైట్ ఉంది. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు మార్జిన్ చేస్తున్నాను అనేది నేను క్లియర్గా అబ్జర్వ్ చేయండి మీరు. ఇదిగోండి నేను ఈ లైన్ వరకు మాత్రమే తీసుకుంటున్నా.
ఎందుకు ఈ లైన్ ఈ లైన్ ఎందుకు తీసుకున్నాం అంటే మనం బ్యాక్ సైడ్ జిప్ కానీ హుక్స్ కాజాలు వేస్తాం కాబట్టి ఈ లైన్ తీసుకున్నాం. మరి ఫ్రంట్ సైడ్ ఓపెన్ చేస్తామా? చెయ్యం. సో ఫ్రంట్ సైడ్ ఓపెన్ చెయ్యం కాబట్టి ఇది అవసరం లేదు. ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు ఇది సేమ్ యాజ్ it ఈస్గా ఏ విధంగా ఉందో అదే విధంగా కట్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఇదిగోండి ఇక్కడ నేను క్రాస్ అయితే కట్ చేసేస్తున్నా. ఈ క్రాస్ అనేది వెనకాలకు ముందుకి రెండింటికి కూడా కట్ చేసేసుకోవాలి. మిగతా అంతా సేమ్ యాజ్ it is. ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ నెక్ ఉంది చూడండి, ఈ నెక్ దగ్గర ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా నెక్ లైన్ నెక్ దగ్గర లైన్ మార్క్ చేసేసుకొని మీకు నెక్ యొక్క పొడుగు ఎంత కావాలో చూసేసుకోండి. నాకు ఫ్రంట్ నెక్ యొక్క డీపు ఆరున్నర కావాలి. పైన ఖర్చుతో కలిపి ఏడించులకి మార్క్ చేసేసుకొని పావించు పైకి తీసేసుకుంటున్నా. ఇది ఎందుకోసము అంటే సేమ్ పైపింగ్ కోసం కానీ హెమ్మింగ్ కోసం కానీ తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇంతకుముందు మనం నెక్ యొక్క వెడల్పు ఎంత తీసుకున్నాం, పైన two point two inches, same అదే టూ పాయింట్ టూ ఇంచెస్ ఇక్కడ కూడా తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకోండి. డ్రా చేసేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర నుండి వన్ వన్ పావు ఇంచు తీసేసుకొని సైడ్కి పావు ఇంచు కంటే కొంచెం ఎక్కువ తీసేసుకోండి. ఎందుకంటే ఫ్రంట్ అనేది రౌండ్గా నీట్గా వచ్చేస్తుంది. ఎందుకంటే ఇది నెక్ అనేది తక్కువ ఉంటుంది కదా. సో ముప్పా సారీ పావు ఇంచు కంటే కొంచెం ఎక్కువ, హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువ తీసేసుకొని ఈ విధంగా అయితే మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్. ఇదేంటి మనకి ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనం హ్యాండ్స్ కట్ చేసేసుకుందాం. చూడండి, హ్యాండ్స్ కట్ చేసేసుకోవడానికి క్లాత్ అయితే ఇక్కడ ఉంది కదా ఇటు సైడు, దీన్ని మనం డబుల్ ఫోల్డ్ చేసేసుకుందాం. డబుల్ ఫోల్డ్ చేసేసుకోవడం వల్ల ఒకేసారి రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడ వరకు ఫోల్డ్ చేసుకోకుండా ఇక్కడ వరకు మాత్రమే ఫోల్డ్ చేసేస్తున్నా. ఎందుకోసము అనేది నేను కట్ చేసిన తర్వాత మీకే అర్థమవుతుంది. ఇలా ఒక లైన్ మార్క్ చేసేసుకోండి, ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి. సేమ్ పైపింగ్ కోసం పావించి ఎట్లా ఎక్స్ట్రా తీసుకుంటాం కదా, తీసుకోండి. ఆ తర్వాత మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు ఎంత కావాలి అంటే హ్యాండ్ యొక్క పొడుగు వచ్చేసి నాకు పదింబావు ఇంచులు కావాలి. హ్యాండ్ యొక్క పొడుగు పదింబావు, ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసేసుకున్నా. ఈ విధంగా తీసేసుకొని పొడుగు దగ్గర ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇది మనకి మోచేతి వరకు ఉన్న చేతులు. మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచులు మార్క్ చేసేసుకోవాలి. ఒకవేళ తక్కువ ఉంటే ఎలా అనేది మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను చూపిస్తాను. ఓకేనా? సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ చేతులు ఎక్కడ జాయిన్ చేస్తాం? ఈ చంక భాగంలో జాయిన్ చేస్తాం. ఈ చంక కొలత ఎంత ఉంది? ఇంతకుముందే మనం కొలుచుకున్నాం కదా, ఇంతకుముందు మనం కొలుచుకున్నప్పుడు ఎంత వచ్చింది? ఎనిమిది ఇంచులు అయితే వచ్చేసింది. ఇప్పుడు సేమ్ అదే ఎనిమిది ఇంచులు తీసేసుకోండి. ఎనిమిది ఇంచులు తీసుకొని ఎనిమిది అనేదేమో పొడుగు లైన్ పైన ఉండాలి, జీరో ఏమో ఈ లైన్ పైన ఉండాలి. సో ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్. సేమ్ అదే విధంగా హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ కోసం కిందికి నేను ఐదు ఇంచులు తీసేసుకుంటున్నాను. అంటే మోచేయి దగ్గర ఫిట్టింగ్ ఎంత ఉంది అంటే పది ఇంచులు. సో పది ఇంచుల సగం ఎంత? ఐదు ఇంచులు. ఐదు ఇంచులకి మార్క్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క ఫిట్టింగ్. కానీ ఎప్పుడు కూడా స్టిచ్ చేసేటప్పుడు మాత్రం ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేయొద్దు, ఇదిగోండి ఇట్లా రౌండ్గా స్టిచ్ చేసేసుకోవాలి. అప్పుడు మనకి ఇక్కడ ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇక్కడ ఒక రెండు ఇంచులకి మార్క్ చేసేసుకోండి, రెండు ఇంచులకి మార్క్ చేసేసుకొని కిందికి పావించి డౌన్ చేసేసుకోండి. డౌన్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా స్ట్రైట్ ఉంది కదా, దీన్ని రౌండ్ చేసేసుకుంటూ ఈ పాయింట్ని కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్. ఇప్పుడు మనం కట్ చేసేది ఏంటి చెప్పండి? Long frock. మరి లాంగ్ ఫ్రాక్ యొక్క హ్యాండ్స్కి కూడా లోతు తీయాలా వద్దా అంటే మనం ఏది కట్ చేసినా లోతు అనేది తీయాలి. ఇక్కడ నుండి ఇక్కడికి ఇది ఎంత ఉందో తీసేసుకొని మధ్యలోకి మార్క్ చేసేసుకోండి. ఈ ప్లేస్లో నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే హాఫ్ ఇంచు, ముప్పై కంటే ఎక్కువ ఉంటే ముప్పావు ఇంచు తీసేసుకొని నేను చూపించిన విధంగా కట్ చేసేసుకోవాలి. మరి లోతు అనేది ఎటు సైడ్ తీస్తాం? కేవలం ఫ్రంట్ సైడ్లో మాత్రమే మనం లోతు తీయాలి, వెనకాల సైడు లోతు తీయాల్సిన అవసరం లేదు. ఎందుకు? చాలామంది మీకు ముందు వస్తున్నాయి అంటున్నారా ముడతలు, వెనకాలన? మీకు ఫ్రంట్ సైడ్లో ముడతలు వస్తున్నాయి. సో ఫ్రంట్ సైడ్లో ముడతలు వస్తున్నాయి కాబట్టి కేవలం ఫ్రంట్ సైడ్లో లోతు తీస్తే సరిపోతుంది. ఇలా ఇదిగోండి మధ్యలో ఖర్చు మార్క్ పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక సైడ్ మాత్రమే లోతు తీయాలి, ఇటు సైడ్ లోతు తీయం. లోతు తీయందేమో బ్యాక్ సైడ్ స్టిచ్ చేసుకోవాలి, లోతు తీసిందేమో ఫ్రంట్ సైడ్లో స్టిచ్ వేసేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ నేను ఎందుకు ఈ విధంగా ఫోల్డ్ చేసుకోమని చెప్పినాను అంటే, ఇప్పుడు నేను చూపించిన విధంగా ఫోల్డ్ చేస్తే మీకు జాయింట్ అనేది కేవలం టూ సైడ్స్ మాత్రమే పడతాయి. లేదు ఇలా ఫోల్డ్ చేస్తే జాయింట్స్ అనేవి నాలుగు సైడ్లు పడతాయి, ఫినిషింగ్ అనేది నీట్గా రాదు అండ్ టైం ఎక్కువ పడుతుంది, నీట్ ఫినిషింగ్ ఉండదు. అందుకోసం ఈ విధంగా చూపించినాను. నెక్స్ట్ ఇంకొకటి ఇది ఒకటి చెక్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఈ చంక ఈ చంక రెండు కరెక్ట్గా సరిపోయి మీకు ఇలా ప్లస్ ఆకారం వస్తే కుదిరినట్టు, లేదు అంటే కుదరలేదు, మిస్టేక్ ఉంది అని అర్థం. ఓకేనా? సో వెనకాల భాగం అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయింది. నెక్స్ట్ ఏం కావాలి? కింద గేరా పార్ట్ కావాలి. సో గేరా పార్ట్ కట్ చేయడానికంటే ముందు మనకి ఈ ఫ్రాక్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్లో ఒక సైడ్కి ఒక కార్నర్లో ఇదిగోండి ఈ కార్నర్లో మీరు ఈ డిజైన్ ఎలా ఉందో చూసుకొని సేమ్ యాజ్ it ఈజ్గా ఇది ఎంత ఉందో దీన్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ మనం బాడీ పార్ట్ కట్ చేసేసుకున్న తర్వాత కింద గేరా పార్ట్ అయితే కట్ చేసేసుకుందాం. ఇక్కడ చూడండి శారీ మొత్తం అటు సైడ్ ఉంది కదా, ఇట ఒక కార్నర్ సైడ్ ఇలా ఫోల్డ్ చేసేసుకొని వెనకాల భాగం ముందు భాగం మనకి చేతులు అడ్జస్ట్ అయ్యే విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఇది కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి బాడీ. ఇది కట్ చేసేసుకున్న తర్వాత రిమైనింగ్ గేరా కట్ చేసేసుకుందాం. మనం ఇందులో నుండి వన్ మీటర్ బాడీ అయితే కట్ చేసేసుకున్నాం కదా, మిగతా శారీ మొత్తంని మనం ఇలా చీర ఫోల్డ్ చేసినట్టుగా ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత మన లాంగ్ ఫ్రాక్ యొక్క మొత్తం పొడుగు ఎంత ఉంది అంటే నలభై ఎనిమిది ఇంచుల పొడుగు. సో నలభై ఎనిమిది ఇంచుల పొడుగులో మనం బాడీ ఎంత కట్ చేసుకున్నాం? పద్నాలుగు. సో నలభై ఎనిమిది ఇంచులకి వెళ్ళి పద్నాలుగు తీసేస్తే ఎంత? ముప్పై నాలుగు ఇంచులు. ఇప్పుడు మనం కింద గేరా అనేది ముప్పై నాలుగు ఇంచులకి కట్ చేసేసుకోవాలి. కానీ ఈ క్లాత్ అనేది చాలా పల్చగా లైట్ వెయిట్గా ఉంది, అందుకోసం ఇక్కడ నేను ఒక ఫోర్ ఇంచెస్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నా. ఈ ఫోర్ ఇంచెస్ ఎందుకోసం అంటే జస్ట్ ఫోల్డ్ చేసుకోవడానికి నేను ఈ విధంగా తీసేసుకున్నాను, నీట్గా కనిపిస్తుందని.
ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇదిగోండి అక్కడ ఇక్కడ స్కేల్ దగ్గర నేను ఫోర్ ఇంచెస్ వరకు పెట్టుకున్నాను కదా, అక్కడ నుండి ముప్పై నాలుగు ఇంచులకి మార్క్ చేసేసుకున్నాను. కాకపోతే మనకి పైన ఖర్చు కావాలి కదా హాఫ్ ఇంచ్, నేనైతే హాఫ్ ఇంచ్ మర్చిపోయినాను కాబట్టి ఇదిగోండి ఇక్కడ పైన ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకొని ముప్పై నాలుగున్నర ఇంచులకి కట్ చేసేసుకుంటే ఇది వచ్చేసి గేరా పార్ట్. నేను ఇది ఇక్కడ కట్ చేస్తాను చూడండి. ఇదిగోండి ఇలా అయితే కట్ చేసేసుకున్నాం. ఇది వచ్చేసి మనకి ముప్పై నాలుగున్నర ఇంచులకి కట్ చేసేసుకున్నాను. కిందది ఫోల్డ్ చేసేసుకున్నాం. సేమ్ అదే విధంగా ఈ లైనింగ్ కూడా కట్ చేసేసుకుందాం. మనం మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా లైనింగ్ కూడా కట్ చేసేసుకోండి. పైన ఎక్స్ట్రా ఉంది కదా మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ కంటే సారీ మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే లైనింగ్ ఎక్స్ట్రా ఉంది కదా, అది కట్ చేసేసేయండి. ఇప్పుడు పైన ఎక్స్ట్రా పార్ట్ అయితే నేను కట్ చేసేసుకున్నాను చూడండి ఈ విధంగా. ఇదిగోండి ఇలా. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసేసుకున్నాం, లైనింగ్ కట్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఇవి రెండింటిని కూడా ఇది మొత్తం ఎంత ఉందో దీన్ని కరెక్ట్గా మధ్యలోకి కట్ చేసేసుకుందాం. ఇది ఎంత ఉందో దీన్ని కూడా కరెక్ట్గా మధ్యలోకి కట్ చేసేసుకుందాం. ఎందుకంటే ఒకటి ముందుకి ఒకటి వెనకాలకి సెపరేట్ సెపరేట్గా కట్ చేసేసుకుందాం. ఇక్కడ చూడండి ఇప్పుడు మొత్తం ఫ్యాబ్రిక్ల నుండి కరెక్ట్గా మధ్యలో కట్ చేస్తే ఒకటి వెనకాలకి ఒకటి ముందుకి సేమ్ లైన్.